మీరు డిపార్ట్మెంట్లో అడుగుతున్నాను సార్, జైల్స్ ఉంటాయి కదా సార్ ఇవి, అంటే మామూలు దొంగోళ్ళకి వీళ్ళకి రాజకీయంగా అంటే ఒక మినిస్టరో లేదా చీఫ్ మినిస్టర్లో అటువంటి లేకపోతే vallabhaneni vamsi ఎమ్మెల్యే, మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే అనుకోండి, వాళ్ళకి ఏమైనా సౌకర్యాలు ఉంటాయండి లోపల ఏమన్నా?
జైళ్లలో వాళ్ళ స్థాయిని బట్టి కొన్ని స్పెషల్ సౌకర్యాలు ఇచ్చేది వాళ్ళ జైలు మాన్యువల్లోనే ఉంటుందండి. ఆ మాన్యువల్ ప్రకారం ఎవరికి ఏ సౌకర్యాలు ఇవ్వాలో ఇస్తారు.
ఎంపీలకి ఎమ్మెల్యేలకి కొద్దిగా
ఉంటుంది అనుకుంటా, నాకు అంత వివరంగా తెలీదు, నేను జైల్స్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు పనిచేయలేదు, కానీ మాన్యువల్ ప్రకారం నడుచుకుంటారు.
అది మాన్యువల్. ఎందుకంటే కోర్టు మన చంద్రబాబు నాయుడు గారికి ఇంట్లోంచి భోజనం తీసుకెళ్లేలాగా ఆర్డర్ ఇచ్చిందండి, పర్మిషన్ ఇచ్చింది.
మాన్యువల్ని అధిగమించి కూడా కోర్టులు ఏవైనా కానీ స్పెషల్ పర్మిషన్లు ఇవ్వచ్చు,
ఇవ్వచ్చు. ఏసీ పెట్టమని ఏదో చెప్పినట్టు.
అది అట్లాంటివి ఆర్డర్స్ ఇవ్వచ్చు.
ఎక్కడెక్కడ ఫస్ట్ అండ్ పోస్టింగ్ అన్న
అది ఫస్ట్ పోస్టింగ్ నాది కరీంనగర్ జిల్లా పెద్దపల్లి అండి.
పెద్దపల్లి.
పెద్దపల్లిలో ఏఎస్పి.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు తను పనిచేసిన తొమ్మిది మంది ముఖ్యమంత్రుల గురించి చెప్పారండి ఆయన. అంటే ఆయన జాయిన్ అయినప్పటి నుంచి రిటైర్డ్ అయ్యే వరకు ఆఖరిని jagan గురించి కూడా చెప్పారండి. లిఫ్ట్లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడారు, లిఫ్ట్ ఎక్కుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అటండి, అన్నా ఇదివరకు ఆ రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు, ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడుతున్నాం, ఏ రోజు ఆ రోజే అసలు నువ్వు నేనేం చెప్తా చేసేయాలని చెప్పారన్నారట.
<laughs>
అది లిఫ్ట్లో ఎక్కుతూ అంత ఫాస్ట్గా అని. మరి చంద్రబాబు నాయుడు గారికి ఈయనకి డిఫరెన్స్ ఏంటని అడిగానండి. చంద్రబాబు నాయుడు గారు ఇంకేమున్నాయి సలహాలు, ఇంకేముంటున్నాయి, ఇంకేం చేస్తే బాగుంటుందని ఒక morning ten to evening eight వరకు భోజనాలు పెట్టించి అడుగుతారటండి, ఇంకేం చెప్తారు ఇంకేం. ఈయన డెసిషన్ తీసుకుని వచ్చి కూర్చుంటారటండి. ఇది డెసిషన్ తీసుకున్నాము అయిపోయింది అని. అలాగే అలాగే మీరు ఎంతమంది ముఖ్యమంత్రులు చూస్తుంటారు కదా సార్ మీరు?
చాలామంది చూశారండి, లెక్క పెట్టలేదు. కానీ నేను జాయిన్ అయినప్పుడు నాకు గుర్తున్నంత వరకు జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు. తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చారు, తర్వాత ఎన్టీ రామారావు, then Chandrababu Naidu గారు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి
జగన్ రెడ్డి గారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఆవిడ యొక్క స్టైలు అంటే అప్పటి రాజకీయాలు ఇప్పుడు రాజకీయాలు మారిపోయినాయండి సుమారుగా.
మారే. ఏమండి, ముప్పై సంవత్సరాల్లో సమాజం మారకుండా ఉంటుంది, రాజకీయాలు మారకుండా ఉంటాయి అనుకోవటం మన అమాయకత్వం అవుతుంది.
అమాయకత్వం అవుతుంది. అవునండి, అవునండి.
ఖచ్చితంగా మారతాయి, అందులో విశేషమేమీ లేదు.
అంటే మేము ఆ అసెంబ్లీలో కూర్చుని మాట్లాడు, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్లా మాట్లాడుకునేవారండి, లేకపోతే అసెంబ్లీలో ఫైట్ చేసుకునేవారు, బయటకు వచ్చి ఒకరికొకరు కాఫీ తాగడం అవన్నీ మేము పేపర్లు చూసేవాళ్ళం అండి. ఇక ఇలా కక్ష రాజకీయాలు లేవు సార్, అది కక్షపూరిత రాజకీయాలు లేవండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందరికంటే ప్రత్యేకం కదా, ఆయన ఆయన్ని వేరే వాళ్ళు ఎవరితోనూ పోల్చలేం మనం. ఆయన విలక్షణమైన వ్యక్తి, విలక్షణమైన రాజకీయ నాయకుడు. ఆయన అంత డేంజరస్ కాబట్టి jagan నెవర్ అగైన్ అని నేను రోడ్డు ఎక్కాల్సి వచ్చింది.
మనం ఒక ఒక నినాదం.
లేకపోతే ఆయన అందరిలాంటి రాజకీయ నాయకుడు అయితే ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఆయన చాలా ప్రత్యేకమైన రాజకీయ నాయకుడు, ఆయన చాలా ప్రమాదకరమైన రాజకీయ నాయకుడు.
భయపెట్టిన ముఖ్యమంత్రి అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారని ఓ పేరు వచ్చిందని అందరూ అంటుంటున్నారు.
భయపెట్టడం ఒకటే కాదు, నాశ ముందు నాశనం చేస్తాడు, వ్యవస్థని నాశనం చేస్తాడు, సమాజాన్ని నాశనం చేసేస్తాడు. సో వెనక ముందు చూసుకునేది లేదు, దానికి వెరపు లేని వెరపు లేని రాజకీయాలు అవి మనం భరించడం ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వల్ల కాదు ఆయన్ని మళ్ళా భరించడం. అందుకనే ఆ ముప్పు నుంచి తప్పించడం కోసమే నేను నేను కూడా నా నా చేతనైంది చేయడం కోసం రంగంలో దిగాల్సి వచ్చింది.
అదే Jagan never again,
Jagan Jagan never again అనేది దాని గురించి, అంతే తప్ప నాకేమి పర్సనల్ గ్రడ్జ్ కాదు ఆయనతో.
అంటే దానికి సాధ్యం అంటే ఎందుకంటే అంటే ఆయన నూట యాభై ఒకటి సీట్లు వచ్చినప్పుడు నేను పబ్లిక్ టాక్స్ ప్రజలందరూ అడుగుతుంటానండి, ముప్పై సంవత్సరాలు ఉంటారని అన్నారండి. నిజంగా నేను కూడా ఆ ఇల్యూషన్ ముప్పై సంవత్సరాలు ఉంటారని నేను అనుకోవటం, ఈ ఆఫీసర్లు కూడా అదే ఉద్దేశంతో తప్పులు చేశారనిపిస్తుందండి నాకు.
కావచ్చు, వాళ్ళు కూడా అలా అనుకుని ఉండొచ్చు. ఎనీవే ఈ ముప్పై సంవత్సరాలను యాభై సంవత్సరాలను మనం చేయాల్సిన పని మనం చేయాలి కదా. ఆఫీసర్లు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి, వాళ్ళ విచక్షణ ఉపయోగించాలి, వాళ్ళకి చట్టపరంగా ఉన్నటువంటి అధికారాలని ఉపయోగించుకోవాలి. ఏది చేయకూడదో కూడా చట్టం చెప్తుంది కదా, అవి చేయకూడదు. ఆ జాగ్రత్తలు ఎవరైనా తీసుకోవాలిగా. చీఫ్ మినిస్టర్ ఎవరుంటే మీకెందుకు, మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి కదా ముందు.
ఎప్పుడన్నా మీ మొత్తం ఈ కెరీర్లో అంటే రూల్ రూల్ డివేట్ చేసి ఏదైనా వర్క్ చేయమని అన్నారు సార్ రాజకీయ నాయకులు ఎప్పుడన్నా?
అడిగారండి, చాలాసార్లు అడిగారు, చాలామంది అడిగారు. దాన్ని సున్నితంగా రిఫ్యూజ్ చేసేవాళ్ళు. వాళ్ళకి నొప్పి కలగకుండా వాళ్ళతో పరుషంగా దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు.
అదే కొద్దిగా ఇబ్బంది అవుతుందనో అలా చెప్పే విధానం,
ఇది ఇది వీలు పడదులేండి సార్, ఇంకేదన్నా ఇంకేదన్నా ఉంటే చెప్పండి, ఇది వీలు పడదు, పలానా కారణాల వల్ల వీలు పడదు, నేను చేయను అది అని మొహమాటం లేకుండా చెప్పేవాళ్ళు. వాళ్ళు కూడా నొచ్చుకునేవాళ్ళేం కాదు, వీడికి ఇంతేలే, వీడు ఎక్కడో తయా మనకి దొరికాడు, వీడు ఉన్నంతకాలం ఇంతేలే అన్నట్టు ఉండేవాళ్ళు, సర్దుకునేవాళ్ళు వాళ్ళు కూడా.
అంటే నేను ట్రాన్స్ఫర్ చేపిస్తాను చూడు, నిన్ను ఏం చేపిస్తాను సార్ బెదిరింపులు.
రాజకీయ నాయకులు ఎప్పుడు బెదిరించరండి, నిజంగా చేస్తే చేసి చూపిస్తారు, అంతే తప్ప నోటి మాటతో ఎవరు బెదిరించరు.
ఓకే ఊరినే
ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు కూడా చాలా మంది చాలా విషయాల్లో అడిగేవాళ్ళు నన్ను. అక్కడ ఒకటి మృదు మృదువుగా మాట్లాడతారు ఒకటి, కానీ సున్నిత మనస్కులు కూడా. వాళ్ళని కొంచెం మనసు ఇరిగిపోయినా కానీ మళ్ళా మన మీద కత్తి కట్టేస్తారు చిన్న చిన్న విషయాలకు కూడా, మీకు తెలుసు కదా అవన్నీ.
అవునవును అవునండి.
సో అయినా కానీ వాళ్ళకి చెప్పాల్సిన దగ్గర స్పష్టంగా చెప్పేవాళ్ళం, ఇది ఇది వీలు పడదు సార్, ఇది మీకు ఎక్కడైనా లా అండ్ ఆర్డర్లో కానీ, కేసులు రిజిస్టర్ చేయడంలో కానీ, ఇన్వెస్టిగేషన్లో కానీ మీకు తేడా ఉంటే, తప్పు జరిగితే చెప్పండి, నేను కరెక్ట్ ఇమీడియట్గా కరెక్ట్ చేస్తాను, మా ఆఫీసర్ల మీద చర్యలు తీసుకుంటాను. అంతేగాని మీకు చెప్పి ఎఫ్ఐఆర్ కట్టాలి అంటే అది సాధ్యపడదండి.
ఉమ్.
మీకు చెప్పి మీ పర్మిషన్ తీసుకుని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం అనేది సాధ్యపడదు
అని డైరెక్ట్ చెప్పేశారు.
మొహమాటం లేకుండా చెప్పారు.
చెప్పారు. అది నువ్వు వాళ్ళు అర్థం చేసుకునేవాళ్ళండి. అమ్మో ఈ ఏబి వెంకటేశ్వర దగ్గర కొన్ని ఉంటాయండి, మీరు చూడగానే ఈ ఏబి వెంకటేశ్వర గారు చేయర్రా అని ఒక ఆలోచనకు వచ్చేస్తారండి వాళ్ళు.
రెండు మూడు కేసులు టెస్ట్ చేస్తారు, ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకుండే ఒత్తిళ్ళు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళనే వాళ్ళు కొంతమంది అదేంటి సార్ మాకు చెప్పకుండా ఎఫ్ఐఆర్ కట్టేస్తే మేము ఉన్నది ఎందుకు, మేము రాజకీయాలు ఎట్లా చేయాలి, మా దగ్గరికి ఎవడన్నా వచ్చి సార్ ఇట్లా నాకు ప్రాబ్లం ఉందని మాకు చెబితే, మేము ఎస్ఐకి చెబితే అప్పుడు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తే మాకు పరువు నిలబడద్ది. అంతేగాని డైరెక్ట్గా ఎస్ఐ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తే మేమెందుకు ఇంకా అనేవాళ్ళు. లేదండి, అట్లా కుదరదు, చట్టం అట్లా, అది పద్ధతి కూడా కాదు.
ఉమ్.
ప్రతి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీ పర్మిషన్ తీసుకుని ఎఫ్ఐఆర్ కట్టాలంటే అది మంచిది కూడా కాదు. రేపొద్దున మీకైనా మీ మనుషులకైనా అటువంటి ప్రాబ్లం ఎదురవ్వచ్చు. కాబట్టి అది వద్దులే, ఇంకేదన్నా మాట్లాడదాం అనేవాడు.
అదే మీరు ఏదన్నా పోస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని, నాకు ఈ పదవి అంటే ఇష్టం, ఈ ఈ ఈ అంటే ఈ డిపార్ట్మెంట్ అయితే నేను చేయగలను, లేకపోతే ఇది అయితే ఈ వింగ్ అయితే నేను చేయగలను, నాకు అది నాకు ఇష్టం, అలాగే ఉన్నాయి సార్ అన్న.
లేదండి, నాకు పదవి ఇంపార్టెంటే అని అనుకుంటే ఏదో ఒక పదవిలో కూర్చునేవాడిగా. అది కాదు, ఏం పని చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ మనకు.
ఉమ్.
ఇప్పుడు ఉద్యోగం చేసిన వాళ్ళు ఉద్యోగం చేస్తామండి, ఉద్యోగంలో ఏ పోస్ట్ ఇస్తే ఆ పోస్ట్లో ఉద్యోగం చేస్తాం అంతే కదా. ట్రాఫిక్ ఉద్యోగం ఇస్తే మీరు క్రైమో లా అండ్ ఆర్డర్ చేయరు కదా, ట్రాఫిక్ ఉద్యోగమే చేస్తారు.
చేయలేము, ఉమ్.
అంటే ఎవరో చెప్పింది మీరు చేయాలి. మీరు ఎందుకంటే గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి మీ సొంత నిర్ణయం తీసుకోవడానికి మీకు మీకు వీలు పడదు. రిటైర్ అయిపోయిన తర్వాత నాకు ఆ స్వేచ్ఛ ఉందిగా, నేను ఏం చేయాలి, నా లైఫ్తో ఏం చేయాలి, నా టైం ఏం చేయాలి అనేది నా ఇష్టం. సో ఏది ఇంపార్టెంట్, ఏది ముఖ్యం, సమాజానికి ఏది పనికి వస్తుంది, నేను ఏ రకంగా సమాజానికి కంట్రిబ్యూట్ చేయగలను అనేది నాకు తెలుసు.
తెలుసు. ఉమ్.
కాబట్టి ఒక పదవో లేకపోతే ఇంకొకటి, ఎన్ని పదవులు చూడాలా. ఇప్పుడు కొత్తగా వచ్చే పదవులు, కొత్తగా వచ్చే కిరీటాలు ఏముంటాయి
అదే ఇవన్నీ చూస్తారు మీరు,
చూసాం కదా. ప్రతి మనిషికి ఉంటది, ఎవరికైనా కొంచెం
అంటే ఒక రాజ్యసభ కావాలనో లేకపోతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ
అట్లాంటివి కూడా ఉంటాయి కొంతమందికి. రాజకీయపరమైన కోరికలు కానీ, జీవితంలో జనరల్గానే ఒక రికగ్నిషన్ కావాలనో ఇంకొకటో అలాంటి కోరికలు ఉంటాయి. మ్యాస్లోస్ నీడ్ హైరార్కీలో లాగా self actualization needs kick in అవుతాయి. ఒక స్టేజ్
ఒకవేళ మా కూటమి ప్రభుత్వం మీకు ఇస్తే మీరు తీసుకుంటారా వద్దంటారా?
ఒక స్టేజ్ దాటిన తర్వాత. కానీ నేను దాదాపు అన్ని సెల్ఫ్ యాక్చువలైజేషన్ స్టేజ్ దాటిపోయి ఉన్నాను ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు నేను చేయగలిగిందల్లా నా టైంని ఏ రకంగా బెటర్ ఉపయోగించుకోవచ్చు, బెటర్గా ఉపయోగించుకోవచ్చు అనేది అనుకున్నప్పుడు నాకు కనిపించింది సమాజానికి ఎదురుగా ఉన్న అత్యంత ప్రమాదం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ శైలి, ఆయన రాజకీయాలు చేసే తీరు, పద్ధతి, దాని నుంచి సమాజాన్ని రక్షించుకోవడానికి నా చేతనైన ప్రయత్నం చేద్దామన్న ఉద్దేశంతో ఇందులోకి దిగా.
అది ఏమన్నా మరి బెదిరింపులు కానీ మీకు ఏమైనా ఇబ్బందులు ఏం రాదండి.
నాకేమి రా ఏమి రాలేదు.
మీరు చెప్పినట్టు జేఎన్ఏ అని వస్తుందండి. జేఎన్ అంటే Jagan never again. J
okay, మీరు దానికి యాక్రోనిమ్ తయారు చేశారు. నేను అనుకో
జేఎన్ఏ ఉద్యమం అంట, జేఎన్ఏ Jagan never again.
Yes, ఇది జేఎన్ఏ ఉద్యమం కాదు, జన ఉద్యమం కావాలి.
అది <laughs> ఇది బాగుందండి. జేఎన్ఏ మీద జన ఉద్యమం రావాలి. పాపం అది ఏంటంటే చాలా భయపడ్డారు, మెయిన్ అదే భయపడ్డారులేండి అది. ఇప్పుడు పెన్షన్ వచ్చిందా సార్? వస్తుందా సార్?
కొన్ని వచ్చినాయండి, ఇంకా కొన్ని రాలేదు, అది నడుస్తున్నాయి కాగితాలు.
పైన అంటే పెన్షన్ ఫిక్స్ అయిపోయింది, ఇంకా వెళ్ళలేదండి మీకు?
టైం ఇంకా కాలేదండి.
మీకు ఒక వన్ ల్యాక్ అని రావచ్చు అనుకుంటున్నాను సార్ నేను, లేకపోతే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కానీ.
మగవాళ్ళ పెన్షన్ ఆడవాళ్ళ వయసు అడగకూడదు సార్.
అడగకూడదు.
<laughs>